రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఏపీపీఎస్సి, నేను ఆల్రెడీ చెప్పాను మీకు చాలా మందికి, ఈ ఎండోమెంట్ ఏదైతే ఉందో ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 1కు సంబంధించి గ్రేడ్ 1 ఈఓ సుమారుగా ఒక 16 పోస్టులు. ఈ గ్రేడ్ 1 ఈఓ అనేది జాబ్ ప్రొఫైల్ ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఇది ఒక gazetted post, gazetted post. Grade 1 EO ఒక గెజిటెడ్ పోస్ట్. ఈ గ్రేడ్ 1 ఈఓకి గతంలో గ్రేడ్ 1 ఈఓ అంతా కూడా ఎక్కడుండేది? మనకు గ్రూప్ 2లో ఉండేది. అయితే మొన్న ఇచ్చిన గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఈ గ్రేడ్ 1 ఈఓలు చూపించలేదు. కాబట్టి ఇక్కడ రేపు రాబోయే జాబ్ క్యాలెండర్లో ఈ గ్రేడ్ 1 ఈఓ పోస్టులు అన్నీ కూడా సపరేట్గా ఫిలప్ చేయాలి, సపరేట్ నోటిఫికేషన్ ద్వారా ఫిలప్ చేయాలన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఉండడం, దానిలో భాగంగా ఈ గ్రేడ్ 1 ఈఓకు సంబంధించి ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖలో సుమారుగా ఒక 500 ఉద్యోగాలు, దాంట్లో ప్రధానంగా అర్చకుల పోస్టులు కొన్ని, అర్చకుల పోస్టులకు కూడా ఒక రకమైన ఎగ్జామ్ ని నిర్వహించబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఏపీపీఎస్సి. అదే మాదిరిగా ఆ దేవాదాయ ధర్మాదాయ శాఖలోనే కొన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో పోస్టులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అంటే పర్టికులర్ డిపార్ట్మెంట్ అని చెప్పలేదు మనం, అంటే తెలియదు, కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో కొన్ని గ్రేడ్ 1 ఈఓ పోస్టులు, మరికొన్ని గ్రేడ్ 3 ఈఓ పోస్టులు. సో ఇంకా కొన్ని ఉద్యోగాలు ఏమైనా మొత్తానికి ఈ ఉద్యోగాల్లో మేజర్గా మనకు అర్చకుల ఉద్యోగాలు ఉండడానికి అవకాశం ఉంటుందని నాకు తెలిసిన సమాచారం. అదే మాదిరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని ఈ ఈఓ మాత్రము గ్రేడ్ 1 16 ఉన్నాయి. అదే మాదిరిగా ఈఓ గ్రేడ్ 3 కూడా మాక్సిమం మనకు పోయినసారి 59 60 ఫిలప్ చేశారు, 59. ఈసారి కూడా మాక్సిమం అంతే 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 సంఖ్యలో కాకపోతే అటో ఇటు ఒక 10 అటో ఇటు 10 ఇటో ఉండడానికి అవకాశం ఉంటుందని నాకు తెలిసిన సమాచారం. సరే, ఏది ఏమైనా కానీ ఈ ఈఓకు సంబంధించి, ఎండోమెంట్ ఈఓకు సంబంధించి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ APPSC, Andhra Pradesh public service commission గతంలో ఒక నోటిఫికేషన్ కంప్లీట్ చేసింది. ఆ నోటిఫికేషన్ కు సంబంధించిన సిలబస్ మీకు అందరికీ ఒకసారి తెలియపరుస్తాను ఈ రోజు. అంటే నేను చెప్పా కదా, నిన్ననే మనం స్టార్ట్ చేసాం. ఇక దీనికి సంబంధించిన సమాచారాన్ని రోజు కొంచెం రోజు కొంచెం మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నిన్న చాలా మంది మన యాప్ ఇన్స్టాల్ చేశారు. వాళ్ళందరిలో చాలా మందితో నేను ఫోన్లో డైరెక్ట్ గా మాట్లాడగలిగాను.
మీరు ఎవరైతే దీని పట్ల ఇంట్రెస్ట్ ఉంటే, ప్రధానంగా ఇంటి దగ్గర ఉండే ఉమెన్స్ మేడం వాళ్ళు ఎక్కువ మంది దీని పట్ల ఇంట్రెస్ట్ ఉంటారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఆదినారాయణ అకాడమీ యాప్ ఇన్స్టాల్ చేయండి. ప్రతి ఒక్కరితో నేను మాట్లాడతాను. ప్రతి ఒక్కరితో నేను నిన్న మాక్సిమం అందరితో మాట్లాడగలను, కానీ ఈ రోజు కూడా కొంతమందితో మాట్లాడతాను. మీ నెంబర్స్ అన్ని నేను సేవ్ చేసుకోగలుగుతాను. తర్వాత దీనికి సంబంధించిన సమాచారాన్ని కొద్ది కొద్దిగా మీకు తెలియపరిచిన తర్వాత మనం ఆ తర్వాత మనం దీనికి సంబంధించిన క్లాసెస్ కూడా త్వరలోనే హ్యాండిల్ చేయబోతున్నాం. తొందరలోనే క్లాసెస్ కూడా నిర్వహించబోతున్నాం. సో కాబట్టి ఒక్కసారి మీరు అందరూ కూడా దీనికి సంబంధించి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన యాప్ ఇన్స్టాల్ చేయండి. మీ మిత్రులకు తెలియపరచండి. ఎవరైతే మీ మిత్రులు ఉన్నారో మీరందరూ ఒకరి నుంచి మరొకరు తెలియపరుస్తుంటే తెలిసేది. మన దగ్గర ఎప్పుడు సమాచారం మన దగ్గర ఉంటే అది మరుగున పడిపోతుంది. అందరూ తెలియపరిస్తే మీరు కూడా కొంతమందికి పరిచయం అవుతారు. ఒక నా ఫలానా వ్యక్తి చెప్పాడు సమాచారం ఇట్లా ఇట్లా అని చెప్పాను. సో కాబట్టి ఇక్కడ మీ అందరికి నేను పరిచయం కాగలగాలంటే కారణం ఏంటంటే నాకు తెలిసిన సమాచారాన్ని నేను అందరి ముందు షేర్ చేసుకోవడమే. నేను ఎలాగైతే మీతో షేర్ చేసుకుంటున్నానో మీరు కూడా మీ మిత్రులకు తెలియపరచండి. ఆదినారాయణ అకాడమీ ఉంది, ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ 1 ఉద్యోగాలు వస్తున్నాయని తొందరలోనే, ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ 3 రాబోతుంది, ఎండోన్మెంట్ ఈవోలో అర్చక పోస్టులు పడబోతున్నవి, ఎండోన్మెంట్ ఈవోలో ఇంజనీరింగ్ పోస్టులు పడబోతున్నవి. వీటికి సంబంధించిన ప్రిపరేషన్ మన వాళ్ళు ఏమంటారంటే ఇక అది ఎప్పుడో జూన్ లో వస్తుంది, జాబ్ క్యాలెండర్ జనవరిలో వస్తుంది, అప్పుడు కోసం ఇప్పటి నుంచి మనం ప్రయత్నం చేయాలని చెప్పి చాలా మంది అంటారు. సో ఎప్పుడో వచ్చేదానికోసం మనం ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే కదా మనం విజయం సాధించేది. వచ్చినప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఏం చేయలేం. కాబట్టి అందరూ కూడా సీరియస్ గా ప్రిపేర్ కావడానికి సిద్ధపడండి. సీరియస్ గా మరి ఇష్టపూర్వకంగా సిద్ధపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మన యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయండి. నా నెంబర్ ఉంటుంది, ఒకసారి మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. మన యూట్యూబ్ ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులతో కూడా చెప్పండి. ఉపయోగపడే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు అనేక రకాల సమాచారం, ఇదే కాకుండా అనేక రకాల ఉద్యోగ సమాచారాలు కావచ్చు, ఏదైనా అప్డేట్ అంశాలు ఎప్పటికప్పుడు తెలియపరుస్తుంది ఆదినారాయణ అకాడమీ. ఈ గ్రేడ్ 1 ఈఓ అనేది ఇంతకుముందు చెప్పా, ఇది ఒక గెస్టెడ్ పోస్టు. ఈ గ్రేడ్ 1 మనకు ఈఓలలో మనకు ఈఓ గ్రేడ్ 1 లో దీని తర్వాత దీని ప్రమోషన్ మనకు అసిస్టెంట్ కమిషనర్, ఆ తర్వాత కమిషనర్, ఇట్లా మనకు ప్రమోషన్ ఛానల్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంటుంది. డైరెక్ట్ గా గెస్టెడ్ ఉద్యోగం కాబట్టి దీనికి సంబంధించిన సిలబస్ కు సంబంధించిన వివరాలు మనం ఒకసారి జాగ్రత్తగా స్టడీ చేస్తే, అంటే గతంలో ఈఓ గ్రేడ్ 3 ఈఓకి ఏపీపీఎస్సి కండక్ట్ చేసిన సిలబస్ లో జనరల్ స్టడీస్ ఒక 150 మార్కులు ఉంటుంది. రెండోది హిందూ ఫిలాసఫీ. ఈ హిందూ ఫిలాసఫీ కూడా ఒక 150 మార్కులు ఉంటుంది. మొత్తం 300 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. అయితే ఇక్కడ కూడా మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది, అదే మాదిరిగా మెయిన్స్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టారు, అదే మాదిరిగా మెయిన్స్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తూ వచ్చారు.
సో ఇక మనకు ప్రిలిమ్స్ లో కూడా ఈ సిలబస్ ఏదైతే మెయిన్స్ లో ఉన్న సిలబస్ ప్రిలిమ్స్ లో 150 మార్కులకు ఇచ్చారు. అంటే సుమారుగా ప్రిలిమ్స్ లో 150 మార్కులకు, మెయిన్ సిలబస్ మొత్తం 150 మార్కులకు ప్రిలిమ్స్ లో ఇచ్చారు. ఇదే సిలబస్ మెయిన్స్ లో కూడా పెడుతూ వచ్చారు. ఇక జనరల్ స్టడీస్ 150 మార్కులు, హిందూ ఫిలాసఫీ 150 మార్కులు. ఇక్కడ హిందూ ఫిలాసఫీని మనం జాగ్రత్తగా గమనించుకుంటూ పోతే హిందూ ఫిలాసఫీలో మొత్తం 12 చాప్టర్స్ ఉంటాయి. జనరల్ స్టడీస్ లో కూడా మనకు మొత్తము ఎన్ని చాప్టర్స్ ఉంటాయి మనకు? ఇప్పుడైతే 10 చాప్టర్స్ ఉంటాయి. 10 చాప్టర్స్ జనరల్ స్టడీస్ లో 10 చాప్టర్స్ ఉంటాయి. ఇది రెగ్యులర్ గా అన్నింటిలో ఉండే సిలబస్. ఏది ప్రతి ఎగ్జామ్ గ్రూప్ 1, గ్రూప్ 2 కావచ్చు, లేకపోతే ఏ ఎగ్జామ్ పెట్టినా ఈ syllabus common syllabus. Hindu philosophy తీసుకుంటే హిందూ ఫిలాసఫీలో మనకు ప్రధానంగా 12 చాప్టర్స్ ఉంటాయి. ఈ 12 చాప్టర్స్ లో మొదటి 4 చాప్టర్స్, ఫస్ట్ 4 చాప్టర్స్ రామాయణము, మహాభారతము, భాగవతము, పురాణాలు. రామాయణము, మహాభారతం, భాగవతం, పురాణాలు మొదటి 4 చాప్టర్స్. ఇక ఐదో చాప్టర్ వచ్చేసి టెంపుల్ యొక్క ఆగమాస్, అంటే వైష్ణవ ఆగమము, శైవిజము, అదే మాదిరిగా ఇట్లా మనకు టెంపుల్ ఆగమాస్. ఐదో చాప్టర్ వచ్చేసి టెంపుల్ ఆగమాస్. ఐదో చాప్టర్ టెంపుల్ ఆగమాస్ మనం చూసిన తర్వాత ఇక నెక్స్ట్ మనకున్న 12 చాప్టర్స్ లో 6వ చాప్టర్ గమనిస్తే హిందూ ఫెస్టివల్స్, అంటే హిందువుల యొక్క పండుగలు. ఇక 7వ చాప్టరు వేదిక్ కల్చర్, అంటే యజ్ఞాలు, యాగాలు, ఈ వేదాలకు సంబంధించి ధర్మ, ఆ తర్వాత ఉపనిషత్తులు ఏవైతే ఉన్నాయో మనకు ఇవన్నీ కూడా, అంటే ఏమంటారు దాన్ని, వేదిక్ కల్చర్, వేద సంస్కృతి. ఇది 7వ చాప్టర్. 8వ చాప్టర్ వచ్చేసి మనకు ప్రధానంగా ఏమంటాం మనము, రకరకాల హిందూ గురువులు, అంటే రామానుజాచార్యులు కావచ్చు, లేకపోతే మనకు మధ్వాచార్యులు, తర్వాత ఇక అనేక మంది హిందూ గురువులు, ఆ గురువుల యొక్క తత్వాలు, అదంతా కూడా 8వ చాప్టర్ లో వస్తుంది. ఇక 9వ చాప్టర్ వచ్చేసి family structure of Hindu society, Hindu సమాజంలో కుటుంబం యొక్క నిర్మాణం, family structure of Hindu society. ఆ family structure of Hindu society గురించి మనం డిస్కస్ చేసుకుంటాం. ఆల్రెడీ మనకు ఈ చాప్టర్ అంతా గ్రూప్ 2 మనకు ఫిలిమ్స్ లో ఉంది, మనకు సొసైటీ ఉంది కదా సమాజం, దాంట్లో వచ్చేస్తుంది చాప్టర్ అంతా. ఇక నెక్స్ట్ 10వ చాప్టర్ వచ్చేసి దేవాలయాల యొక్క ఆదాయం, దేవాలయాలకు ఆదాయం ఎలా వస్తుంది, దేవాలయాలు ఎన్ని రకాల దేవాలయాలు ఉంటాయి, 6A దేవాలయాలు అంటే ఏంటి, 6B అంటే ఏంటి, 6C అంటే ఏంటి, 6D అంటే ఏంటి, ఇట్లా మనకు దేవాలయాలు వర్గీకరించుకుని వస్తారు. దేవాలయాలకు వచ్చే ఆదాయాన్ని బేస్ చేసుకొని దేవాలయాల యొక్క ఆదాయ వనరులు ఏంటి, మనకు దేవాదాయ ధర్మాదాయ చట్టం ఉంది మనకు 1987లో వచ్చింది.
ఈ ధర్మాదాయ చట్టంలో దేవాలయాల యొక్క ఆదాయ వనరులను ఎలా వర్గీకరించుకుంటూ వచ్చారు. సో ఇది ఒకటి 10వ చాప్టర్. 11వ చాప్టర్ వచ్చేసి నువ్వు గ్రేడ్ 1 ఈఓగా ఒక దేవాలయానికి నియమించబడితే, అంటే దేవాలయానికి వచ్చే ఆదాయాన్ని బేస్ చేసుకొని ఆ దేవాలయంలో ఈఓలు రకరకాలుగా ఉంటారు. EO grade 3 EO, grade 2 EO, grade 1 EO, assistant commissioner, సహాయ కమిషనర్, అట్లా మనకు అట్లా చాలా చాలా పై పైకి ఉంటారు అన్నమాట మొత్తానికి. అట్లా దేవాలయాల యొక్క ఆదాయాన్ని బేస్ చేసుకొని, ఇక్కడ ఏమంటాం మొత్తానికి నియమించబడే ఈ ఎండోమెంట్ ఆఫీసర్ యొక్క డ్యూటీస్ ఏంటి, ఎండోమెంట్ ఆఫీసర్ ఈఓ యొక్క విధులు ఏంటి, ఈఓ ఎటువంటి విధులు నిర్వర్తించాలి, ఇది 11వ చాప్టర్. ఇక 12వ చాప్టర్ వచ్చేసి మనము ఈ దేవాదాయ ధర్మాదాయ చట్టంలో 1987 దేవాదాయ ధర్మాదాయ చట్టం ప్రకారము మనం దేవాలయాల్లో నిర్వహించవలసిన రికార్డ్స్ ఏంటి, ల్యాండ్ రికార్డ్స్ కావచ్చు, రకరకాల రికార్డ్స్, ఎటువంటి రికార్డ్స్ మనం నిర్వహించాలి. సో ఈ రకంగా మొత్తం మనకు ఈ హిందూ ఫిలాసఫీ మొత్తం కూడా మనకు 12 చాప్టర్స్ ఉంటుంది. మొదటి 4 చాప్టర్స్ అంతా కూడా హిందూ ఫిలాసఫీ, అంటే రామాయణం, మహాభారతం, భాగవతం, పురాణాలు. 5వ చాప్టర్ దేవాలయాల యొక్క ఆగమం. 5వ చాప్టర్ అంతా కూడా టెంపుల్ ఆగమాస్. టెంపుల్ ఆగమాస్ లో మనకు ప్రధానంగా ఏమేమి వస్తాయి మనకు ప్రధానంగా ఆదిశైవము, ఇక్కడ అనేక రకాలు మనకు శైవిజము, తర్వాత శాక్తేయం అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీ దేవతలు కావచ్చు, పురుష దేవతలు కావచ్చు, ఆ దేవాలయాల యొక్క ఆగమాలు ఎలా, ఫర్ ఎగ్జాంపుల్ వైకానసము తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి ఆగమాలు మనం పాటిస్తుంటాము, శైవ మతంలో ఎటువంటి ఆగమాలు ఉంటాయి, ఇవన్నీ కూడా దాన్ని డిస్కస్ చేసుకుని వస్తాం మనం. సో ఇక నెక్స్ట్ 6వ చాప్టర్ హిందూ ఫెస్టివల్స్, ఏవైతే హిందూ పండుగలు ఉన్నాయో ఆ పండుగలు మొత్తం మనం డిస్కస్ చేసుకోవాలి. 7వ చాప్టర్ వేదిక్ కల్చర్. వేదిక్ కల్చర్ లో ప్రధానంగా మనకు యజ్ఞాలు, యాగాలు, ఉపనిషత్తులు, ఆ తర్వాత వీటన్నిటి గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. ఇక 8వ చాప్టర్ వచ్చేసి ఈ హిందూ మతంలో ఉన్న మత గురువులు ప్రధానంగా వాళ్ళు చెప్పిన మత సూత్రాలు ఏంటంటే అవన్నీ డిస్కస్ చేసుకోవాలి. తర్వాత 9వ చాప్టర్ మనకు హిందూ సమాజంలో కుటుంబం యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, కుటుంబ నిర్మాణము దాంట్లో మరి మత ఏంటి, కుటుంబం అంటే ఏంటి, అవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటాం. ఇక 10, 11, 12 ఈ 3 చాప్టర్లు అంతా కూడా మనకు దేవాదాయ ధర్మాదాయ చట్టం 1987ను బేస్ చేసుకుని ఉంటుంది. 1987 దేవాదాయ ధర్మాదాయ చట్టం వచ్చిన తర్వాత దాంట్లో దేవాలయాలకు ఎటువంటి ఇన్కమ్ వస్తుంది, అదే మాదిరిగా ఎండోన్మెంట్ ఆఫీసర్ యొక్క విధులేంటి, అదే మాదిరిగా ఎండోన్మెంట్ ఆఫీసర్ దేవాలయాల్లో నిర్వహించవలసిన రికార్డ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనకు ఈ 3 చాప్టర్స్ 9, 10, 11, 12 చాప్టర్స్ లో డిస్కస్ చేసుకుంటూ వస్తాం. సో మొత్తం మీద ఈ గ్రేడ్ 1 ఈఓకి ప్రిపేర్ కావాలనుకున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో, నేను ఇక్కడ అసలు ఈ గ్రేడ్ 1 ఈఓ మనకు ఇన్ని పోస్టులు, ఇది అధికారికంగా కాదు, అన్అఫీషియల్ గా మాత్రమే మనకు తెలిసిన సమాచారం డిస్కస్ చేస్తున్నాం. ఒకవేళ అధికారికంగా వచ్చిన తర్వాత దాన్ని బట్టి మనం మూవ్ కావచ్చు. సరే, ఇక్కడ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదామా లేకపోతే రాకముందే మనం ప్రారంభిద్దామా అనేది మీ ఇష్టం. అదంతా కూడా తెలియపరచడం నా బాధ్యత. సో ఎండోమెంట్ ఈవో గ్రేడ్ 1, ఒకప్పుడు గ్రేడ్ 3 చూసాము, ఇప్పుడు గ్రేడ్ 1 అఫీషియల్ గా అంటే అధికారికంగా కాకుండా అనధికారికంగా ఒక 16 పోస్టులు, మంచి పోస్టులు కూడా గ్రేడ్ 1 ఉద్యోగాలు అన్ని కూడా మనకు ఏమంటారు వాటిని, గెస్టెడ్ పోస్టులు అన్ని కూడా ఎవరైతే ఈ దేవాలయాల్లో మనకు సర్వీస్ చేయాలన్న తపన ఉన్న వాళ్ళు ఇప్పుడే మీ ప్రిపరేషన్ ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. ఈ ప్రిపరేషన్ లో ఆదినారాయణ అకాడమీ మీకు ఎప్పుడు సపోర్టివ్ గా ఉంటుంది. ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి, తప్పనిసరిగా మన యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మన యూట్యూబ్ ఛానల్ మనకు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, మీకు డిస్క్రిప్షన్ లో నేను ఎదురు పెడతాను, అది కూడా మీరు ఒకసారి చేయండి. ఇక మీకు ఏదైనా ఈ సిలబస్ కు సంబంధించిన పీడిఎఫ్ కాపీ కూడా నేను డిస్క్రిప్షన్ పెడతాను. ఒకవేళ అది ఇబ్బంది అనిపిస్తే మీకు నాకు ఫోన్ చేస్తే మీకు డైరెక్ట్ మేము వాట్సాప్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం కంపల్సరీగా. సో అందరూ కూడా సీరియస్ గా చదివే వాళ్ళందరూ మీ ప్రిపరేషన్ ఇక స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. స్వామి కార్యం స్వకార్యం అని మనం ఈ రామాయణ, మహాభారత, భాగవత పురాణాలు చదవడం వల్ల ఉద్యోగం వచ్చే క్రమంలో మన హిందూ మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథాలను చదివేమన్న ఒక ఏమంటుంది ఒక మంచి ఇది కూడా ఉంటుంది. కాబట్టి వాటిని చదవడం ప్రారంభించండి. మన జీవితంలో అనేక రకమైన మార్పులు రావడం కూడా అవకాశం ఉంటుందని నాకు తెలిసిన సమాచారం. సరే, ఏదేమైనా కానీ ఈ యొక్క ఎండోమెంట్ ఈవోకు సంబంధించిన అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఇక రోజు కొంచెం రోజు కొంచెం. నిన్న నేను సిలబస్, ఈ రోజు సిలబస్ గురించి టూకీగా చెప్పాను నేను అంతే. సిలబస్ ఎలా ఉంటుంది, ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఉంటుంది. ప్రిలిమ్స్ లో జిఎస్ తో పాటుగా హిందూ ఫిలాసఫీ రెండు కలిసి ఉంటాయి, 150 మార్కులు. దాంట్లో ఒక 50 మార్కులు జిఎస్ ఉంటుంది, ఒక 100 మార్కులు హిందూ ఫిలాసఫీ ఉంటుంది. ఇక్కడ మాత్రము మెయిన్స్ లో జిఎస్ 150 మార్కులు ఉంటుంది, హిందూ ఫిలాసఫీ 150 మార్కులు ఉంటుంది, మొత్తం 300 మార్కులు ఉంటుంది. అయితే గతంలో మనకు కంప్యూటర్ ఎగ్జామ్ అనేది పెట్టలేదు, ఇది లాస్ట్ నోటిఫికేషన్ లో. మరి ఈసారి నోటిఫికేషన్ ఏమైనా కంప్యూటర్ ఎగ్జామ్ పెడతారా, లేకపోతే గ్రేడ్ 1 ఈఓ కదా ఇంకా ఏమైనా అదనపు సిలబస్ ఏమైనా యాడ్ చేస్తారా, ఇవన్నీ మనం వెయిట్ చేయాలి రాబోయే కాలంలో. గతంలో ఉన్న సిలబస్ మాత్రమే నేను డిస్కస్ చేస్తున్నా ఇక్కడ. రాబోయే కాలంలో ఈ గ్రేడ్ 1 ఈఓకు సంబంధించిన సిలబస్ ఇంకేదైనా మారుస్తారా, మారుస్తే ఏముంటుంది, సో ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూసుకొని, ఎందుకంటే మనకు నిన్ననే మనకు ఒక నోటిఫికేషన్ కి సంబంధించిన రిజల్ట్ కూడా ఇచ్చారు. అసిస్టెంట్ కమర్షియల్ అంటే అసిస్టెంట్ ఎన్రోల్మెంట్ కమిషనర్ సంబంధించి నిన్న ఒక నోటిఫికేషన్ సంబంధించి ఎప్పుడో 2021లో వచ్చిన నోటిఫికేషన్ అది. ఒక 2 ఉద్యోగాలు ఉన్నాయి, దానికి సంబంధించిన రిజల్ట్ నిన్న ఇచ్చారు. అంటే ఎవరు సెలెక్ట్ అని చెప్పి ఇచ్చారు. అక్కడ కూడా అటువంటి అసిస్టెంట్ మనకు గ్రేడ్ 1 ఈఓ తర్వాత ఉండే అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్, డైరెక్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు.
దాంట్లో కూడా ఈ హిందూ ఫిలాసఫీ పేపర్ మొత్తం ఉంది కంప్లీట్ గా. కాబట్టి హిందూ ఫిలాసఫీలో ఉండే సిలబస్ పట్ల ఫస్ట్ మీకు ఐడియా పెంచుకోండి. జనరల్ స్టడీస్ అసలు మారదు, అది ఫిక్స్డ్ గా ఉంటుంది. కాబట్టి ఈ రెండు పేపర్లు మాక్సిమం ఉంటాయి. ఇంకేదైనా అదనపు సమాచారం యాడ్ చేస్తే వాటి తర్వాత చూసుకోవచ్చు. కంపల్సరీగా దీనికోసమే ప్రిపేర్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఈ ప్రక్రియను ప్రారంభించండి. ఆల్రెడీ గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకో దాన్ని ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, మీ పని మీరు చేయండి. ఎవరైతే ఖాళీగా ఉండి, అంటే ఇంటి దగ్గర కంపల్సరీగా హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖలో మనం కంపల్సరీ ప్రవేశించాలి అనుకునే వాళ్ళు ఖాళీగా ఉండి ఏమి గ్రూప్ 2 కానీ వేరే ఎగ్జామ్స్ ఏమి కానీ రాయని వాళ్ళు మాత్రమే ఈ ప్రక్రియను ఇక మీరు ప్రారంభించి ప్రిపరేషన్ ప్రక్రియలో ముందడుగు వేయడానికి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన క్లాసెస్ ని ఆదినారాయణ అకాడమీ అతి త్వరలోనే, అంటే I think ఒక 2-3 రోజుల్లో మీకు ఈ క్లాసెస్ ని కూడా మీకు అందుబాటులో తీసుకొస్తాం. మీరు అవి వినుకుంటూ నోట్స్ రాసుకోవడం కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా చేయడం కానీ చేసుకుంటూ జరుగుతుంది. ఓకేనా? సో కాబట్టి ఈ సిలబస్ అంతా కూడా మీరు పీడిఎఫ్ కూడా మనకు అందుబాటులో ఉంది. అది ENDOWMENTEO GRADE3కి సంబంధించిన సిలబస్ ఇది. ఈ సిలబస్ మీరు ఒకసారి హ్యాండిల్ చేసి, ఒకసారి జిరాక్స్ తీసుకొని, ఒకసారి స్టడీ చేసి, దీనికి సంబంధించిన మీకు ఏమైనా బుక్స్ అందుబాటులో చదవడం కావచ్చు, లేకపోతే క్లాసెస్ విని నోట్స్ రాసుకోవడం కావచ్చు, ఇవన్నీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా మరికా? Thank you.